చాలా చాలా బాగా చెప్పినారు. మనకు తెలియని విషయాలు, తెలిసిన విషయాలు కానీ అన్నీ చాలా బాగా చెప్పినారు. అవన్నీ మనం విని ఇట్లనే వదులుకోవద్దు. ఇంటికి వెళ్ళాక కూడా ఏం చెప్పినారో ఒకసారి గుర్తు చేసుకొని, అవి ఇప్పుడు కావు ఏం చేస్తుంది, తిన్న తర్వాత ముందు దబదబ తినేస్తుంది, తర్వాత అది పక్కన కూర్చొని నెమరు వేసుకుంటుంది. అది అట్లా మనం కూడా ఏం చెప్పినా అనేది జర తెలుసుకుంటే మనకు బాగుంటుంది అని చెప్పిన ఒక పద్యం చెప్తాను నేను నరసింహ శతకంలోంచి. పాంచభౌతికము దుర్భరంబైన కాయం విధి ఇది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు, శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని నమ్మరాదా మాట నెమ్మదమున, బాల్యమందో మంచి ప్రాయమందో ముసలియందో లేక ముదమియందో ఊరునో అడవినో ఉదక మధ్యంబును ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో, బుద్ధిమంతుడైన ఈ దేహమున్నంతలో మిమ్ము తెలియవలేను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పాంచభౌతికమైన దేహం అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఉన్న ఈ దేహం ఇది ఎప్పుడు పోతుందో ఎవరికి ఎరకలేదు. వంద సంవత్సరాలు భక్తులని లిమిట్ చెప్పిండ్రు, కానీ నన్ను నమ్మరాదు. బాల్యమందో మాప్రాయమందో ముసలి అందో లేక ముదయమందో ఊరు పోతూ పోతూ కూడా యాక్సిడెంట్ అయి చనిపోతారు రోడ్డు మీద. ఎప్పుడు పోతామో తెలియదు. ఈ దేహం మళ్ళీ మళ్ళీ రాదు మనకు. వచ్చిన జన్మను వదులుకుంటే ఇట్లా సార్థకం చేసుకోవాలి. దీన్ని వదులుకుని మళ్ళా ఎనభై నాలుగు జన్మలు ఎత్తవలసి వస్తుందని అంటారు. అందుకే ఈ జన్మ ఉన్నప్పుడే తరించాలి. ఒక చిన్న కథ చెప్తా దీని గురించి. పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. ఏమని, స్వామి భూలోకంలో భక్తులు చాలామంది అయిపోయినారు, వీళ్ళందరూ ముక్తులు అయిపోయి కళ్యా కైలాసంలోకి వస్తే అప్పుడు మనకు జాగ ఉండదు, భూలోకం ఖాళీ అయిపోతుంది, కైలాసం భర్తీ అయిపోతుంది, అప్పుడు ఎట్లా అని ఒక సందేహం అడుగుతుంది. అంటే నీకు ఆ సందేహం ఎందుకు వచ్చింది దేవి, దానికి నీకు నిదర్శనం చూపిస్తా అని అంటారు. ఈ భక్తి మార్గంలో వచ్చి ఇవన్నీ ప్రవచనాలు చెప్తుంటే సత్యం కథ చెప్పినా ఏదైనా ఉంటుంటే ముందు రెండు కథలు మంచిగా వింటాడు. తర్వాత మూడోది రాగానే అరే ఇంటికాడ ఏమైందో పనులు కొన్ని వాళ్ళ వాళ్ళకు గుర్తొచ్చేటట్టు చేస్తా, ఆ పని అరే పోయేది ఉండే చాలా సమయం టైం అయిపోయిందని అట్లా చేస్తా అన్నట్టు. తర్వాత మనం కూర్చుంటాము, కొంచెం విన్న తర్వాత నిద్రలు వస్తుంటాయి. ప్రసంగం చెప్తుంటే ముందు మంచిగానే వింటాం స్టార్టింగ్లో, ఇగో పదిహేను ఇరవై ముప్పై నిమిషాలు అట్లా అయ్యేసరికి నిద్ర వస్తుంటుంటుంది ఇట్లా ఇట్లా ఇట్లా. అట్లా వచ్చి మనసు చంచలం చేసేస్తా వాళ్ళకు అట్లా అట్లా ఉండి వాళ్ళు ముక్తులు కారు, ఆ విధంగా చేస్తా అని చెప్తారు అన్నట్టు. అంటే భగవంతుడు అట్లా చేపిస్తారు, వాళ్ళు ఎప్పుడు ముక్తులు కారు, వీటికి రారు. కైలాసం ఖాళీ కాదు, భూలోకం పరిస్థితి భూలోకం భర్తీ కాదు, ఖాళీ కాదు, కైలాసం భర్తీ కాదు, నీకు ఆ సందేహం లేదని చెప్తారు అన్నట్టు. అంటే సరే అని ఇంకో ఇంకో ప్రశ్న అడుగుతుంది. శ్రీశైలం మనకు ఇక్కడ దగ్గరనే ఉంది కదా, శ్రీశైలంకు అందరూ భక్తులు వెళ్ళి వస్తారు. అక్కడ ఏం రాస్తుందంటే శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మన విద్యతే అని. వచ్చి శిఖర దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ మళ్ళా మళ్ళీ జన్మ ఉంటే ముక్తులు అయిపోతారు కదా, అప్పుడు ఎట్లా అని అంటే అప్పుడు చెప్తారు. వస్తారు భక్తులందరూ శివరాత్రికి లక్షల మంది వస్తారు. చూసి తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు ఈ శంకరుడు ముసలైన అవతారము ఉంటారు, పార్వతీదేవి ముసలామె అవతారం ఉంటుంది ఉండి ఆ గుంతలు పడిపోయి ఉంటాడు అన్నట్టు. వచ్చిన భక్తుల్ని అడుగుతుంటుంది, అయ్యా ముసలాయన పడ్డారు లేపండి అని అంటే, అంటే వాళ్ళు లేపనికి వస్తే ఒక షరతు చెప్తాయి, మీరు శిఖ.